గోదావరిఖనిలో మైసమ్మ గుడుల కూల్చివేతపై హిందూ ఐక్యవేదిక ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మేరకు హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖని నగరంలో దారి మైసమ్మ గుడులను కూల్చిన విధ్వంసానికి నిరసిస్తూ అన్ని రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు, కుల సంఘాలు, హిందూ పరివార క్షేత్రాల ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని పోచమ్మ గుడి ప్రాంగణం ముందు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ ఐక్యవేదిక సమిష్టిగా మైసమ్మ గుడుల కూల్చివేతపై నిరసనగా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించారు. శనివారం రోజున కూల్చిన మైసమ్మ గుడుల దగ్గర బస్తీవాసులతో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని, అదేవిధంగా ఆదివారం ఎక్కడైతే గుడులు కూల్చారో అక్కడ ప్రక్షాళన కోసం పూజలు నిర్వహించి శుద్ధి కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించారు. సమావేశం అనంతరం హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అన్ని సంఘాల సమన్వయంతో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడించి మైసమ్మ ఆలయాలను కూల్చిన కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని, దీనికి పూర్తి బాధ్యత ఎమ్మెల్యే వహిస్తూ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని, కలెక్టర్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నినాదించారు.
ఎలా ఉండాలి, ఏంటి భక్తి అనేది ఎలా ఉండాలనే భక్తి భావంతో మనం ముందుకు వెళ్తున్న తరుణంలో మైసమ్మ తల్లి అంటే ఒక గ్రామ దేవత. ఈరోజు మనం పోచమ్మ తల్లి ఆధీనంలో మనందరం ఉన్నామనేది వాస్తవం. మరి ఇలాంటి దేవాలయాలపై దాడులు జరగడం అనేది చూసుకుంటూ వస్తున్నాము. మరి మనం ఖండిస్తూ వస్తున్నాము, అయినా మార్పు రాకపోవడము. మరి ఈరోజు గోదావరిఖని పట్టణంలో ఒక మైసమ్మ తల్లి ఆలయాలు, ఎన్నో ఆలయాలను మరి శిథిలం చేసేసి మరి ఆనందం పొందుతున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ నేను ఒక భవానీ దేవి ఉపాసకుడిగా చెప్తున్నాను, మనము మైసమ్మ తల్లి అంటే 24 అవర్స్లో రియాక్షన్ భయంకరంగా ఉంటుంది. అది నా అనుభవంతో చెప్తున్నాను. ఖచ్చితంగా ఎవరైతే ధ్వంసం చేసిరో దానికి ఎవరైతే బాధ్యులైతారో అతి త్వరలోనే మనందరం గమనిస్తాం. ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నా. మరి ఎవరైనా దేవాలయాల జోలికి వెళ్ళాలి అంటేనే భయపడాల్సిన రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే గోదావరిఖని ప్రాంతంలో దేవి దీక్షలు అనేటివి లేవు. దేవి ఆరాధన లేని రోజులలో మేము దేవి దీక్షలకు వచ్చాము. ఈ రోజుకు 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలలో ప్రతి ఇంటికి ఒక భక్తుడు, భవానీ భక్తుడు తయారవుతున్నాడు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? మరి భవానీ భక్తులు తీర్చేసి ఒక గురువుగా నేను వాళ్ళకి ఎన్నో రకాల ఉపదేశం చేసి ఎన్నో మార్గంలో చూపిస్తున్నాను. ఈ నిన్న జరిగిన సంఘటనను అతి ఘోరంగా, అతి భయంకరంగా జరిగిన సంఘటనను మేము భావిస్తూ దీన్ని ఖండిస్తున్నాము. ఈ ఒక్క రోజుని కాకుండా వివిధ ప్రాంతాలలో ఎక్కడ జరిగినా అమ్మవారు అనేది ఆదిపరాశక్తి, అమ్మలగానే అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ. గొప్పదనాన్ని తెలిసిన వాళ్ళు అమ్మవారి ముఖం చూడాలంటేనే భయపడే రోజు వచ్చింది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పెద్దలు ఇంతమంది రావడం మరి దేవి ఆశీస్సులతో వచ్చినని భావిస్తున్నాను. మరి నాయకులందరూ మాట్లాడాలి కాబట్టి దీన్ని నేను మరీ మరీ తీవ్రంగా ఖండిస్తున్నాను. మీరందరూ ఖండించాలి. రేపటి నుంచి ఏ కార్యకరణ చేసినా భవానీ దీక్ష తరఫున నేను 100% పాల్గొంటాను. ఏ వేదికమైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను. జై భవానీ.
మరి నిజాం నవాబుల కాలంలో విన్నాం గుళ్ళను ధ్వంసం చేసిన సంఘటనలు. మరి ఈ రోజున ఈ ప్రజాస్వామ్య దేశంలో మరి ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి ఎట్లయితే ఉద్యమం చేసినామో మరి అదే స్ఫూర్తితోని అందరం కూడా రాష్ట్రం సాధించుకున్నాక మనకు ప్రజా వ్యతిరేక, హైందవ వ్యతిరేక, కార్మిక వ్యతిరేక ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వ దుశ్చర్యలను మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ తరఫున మనందరి తరఫున తీవ్రంగా ఖండన చేస్తా ఉన్నాం. మా గుళ్ళను, మా ఆచారాలను, మా హైందవత్వాన్ని మీరు కించపరిచే ఏ ప్రభుత్వం అయినా మరి కార్మిక వర్గం కానీ, ప్రజలు కానీ, పారిశ్రామిక ప్రాంత ప్రజలు కానీ, వ్యాపారస్తులు కానీ, రాజకీయ పార్టీలు కానీ మిమ్మల్ని గద్దె దించేదాకా నిద్రపోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పి.
ఇటుక పిల్ల మనిషికి ఒక సిమెంట్ బస్తా అందరం జమ చేసుకొని పోగు చేసుకొని ఇవాళ గాంధీనగర్ పోతే నిన్న ఏడుస్తా ఉన్నారు ఆడబిడ్డలు. అక్క మేమంతా దళితులం, మేమంతా దళితులం, మేము ఉన్నోళ్ళమా, కానీ మనిషికి 100 రూపాయలు 1000 రూపాయలు మా స్తోమతను పట్టుకొని వేసుకొని 2 లక్షలు పెట్టి గుడి కట్టి మేము బ్రహ్మాండంగా ప్రతిష్టాపన చేసుకున్నాం. ఇక్కడ ఇవాళ ఎట్లా ధైర్యం వచ్చింది వాళ్ళ కూలగొట్టడానికి అని చెప్పి ఏడుస్తా ఉన్నారు. ఈ ఆడబిడ్డల కన్నీళ్ళకి సమాధానం ఖచ్చితంగా వడ్డీతో సహా చెల్లించాల్సిందే అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఆలయాల నిర్మాణం జరిగే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి వాళ్ళ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
తెలిసినటువంటి విషయమే, కార్తీక పౌర్ణమి నాడు మన ఆరాధ్య దైవాలైనటువంటి శివ కేశవులకు ఇష్టమైన రోజు దొడ్డి దారిన రాత్రి నగరం నిద్రపోతున్న వేళ ఒక దుండగులలాగా వచ్చి మన యొక్క గ్రామ దేవతలైనటువంటి మైసమ్మ, పోషమ్మ, ఏల్పమ్మలకు సంబంధించినటువంటి విగ్రహాలను, గుడులను నిర్దాక్షిణ్యంగా ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మీకు అందరికీ తెలుసు, మీకు రోడ్డు వెడల్పు అని అంటున్నారు, రోడ్డు సుప్రీంకోర్టు ఏదో గైడెన్స్ ఇచ్చింది అని అంటారు. సుప్రీంకోర్టు గైడెన్స్ దేనికి ఇచ్చింది? జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు ప్రధానమైనటువంటి దాంట్లో యాక్సిడెంట్లు అయితే అని చెప్పేసి చెప్పిండ్రు. గల్లీలో రమేష్ నగర్ లో ఏమున్నదండి? రమేష్ నగర్ లో ఒక సైడుకు ఆటో యూనియన్ దాదాపు ఒక 500 ఆటోలకు సంబంధించినటువంటి ఆటో యూనియన్ చాలా రోజు శివలింగాన్ని పెట్టుకొని ప్రతిరోజు పూజలు చేస్తారు. అటువంటి విగ్రహాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చేసిండ్రు. అట్లా ఈ 46-50 విగ్రహాలలో మేజర్ గా అంటే మేజర్ గా అటువంటి విగ్రహాలనే కూల్చేసినటువంటి సందర్భం. మరి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ నగరాన్ని కూల్చివేతలే పనిగా పెట్టుకున్నారా? ఇంకా వేరే ఏం లేదా? మరి ఏమి మీకు మీ ఆలోచన ఏంది? దీన్ని అడుగుదామనంటే సోషల్ మీడియా వేదికగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు.
ఇది మరి మీరు ఆలోచించాలని అంటున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. దయచేసి ఈ యొక్క విషయాన్ని మాత్రం ఊరికే వదిలిపెట్టేది లేదు. మనందరం కూడా సంఘటితమై ఈ యొక్క కూల్చివేతలను ఖండించి భవిష్యత్ కార్యాచరణ ఐక్య వేదిక ద్వారా ఏదైతే ఇస్తున్నారో దాన్ని అందరూ కూడా అమలు పరిచే విధంగా అందరం కూడా ఏకం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం.
ఐక్యత వేదిక అని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఒక విచిత్రం ఏంటంటే అన్ని కూలగొడితే ఎవరు ప్రజలు ఏం స్పందించలే. ఆఖరుకు అమ్మతోటి పెట్టుకుంటారు, అమ్మతోటి పెట్టుకున్నాడు ఒకటి బాగుపడలేదు. ఆఖరికైతే ఒక్కడే ఔరంగజేబు కాడికి అడికోడు కూలగొట్టాడు. ఒకటే నాడు 46 గుళ్ళను కూలగొట్టి పారేసాడు. అంటే ఔరంగజేబును మరిపించేటట్టు చేస్తుండంటే మరి ఇప్పుడు ఆ ఎమ్మెల్యే చెప్తే చేసిందా ఆ కమిషనరు, లేదు కమిషనర్ ఇష్టం వచ్చినట్టు చేసిందా? మరి వాళ్ళు దేనికోసం చేస్తున్నారు? మళ్ళీ ఇప్పుడు అక్కడ హైదరాబాద్ జరిగే ఎలక్షన్కి ఏమైనా మైనార్టీలు ఓ మీకు గుల్ల కూలగొట్టాం, ముస్లింలందరూ మాకు ఓట్లు ఏమని చెప్పినట్టు సిగ్నల్ పంపించడానికి ఏందో అర్థం కాలే. ఒక విచిత్రం ఏంటంటే రాత్రి 3 గంటల దొంగ లేక కూలగొట్టుడు ఏంటిది? అయితే నువ్వు ఇంట్లో మైసమ్మని పెట్టుకుంటావు, చెట్టు కింద పెట్టుకుంటే కూడా కూలగొడతావా? మలమూత్రాలు వస్తాయట. మలమూత్రం మన హిందువులు మలమూత్రాలు మన దేవుని ఇక్కడ కనబడితే ఒక బొట్టు కనబడితే ఆయన పోము. అట్లాంటిది కావాలని బదనాం చేస్తూ మనల్ని కించపరుస్తూ మన హిందూ ధర్మాన్ని కించపరుస్తూ ఇంకా ఉల్టా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టేసి మనను అవమానపరుస్తున్నారు. ఈ ఐక్య వేదిక తరపు నుంచి మన దానిలో దుష్ట శక్తులను దొరకొడతారు, మన దానిలో దీని ఐక్య వేదికను ఇష్టపడతారు, ప్రయత్నం చేస్తారు. మనం హిందువులము, అమ్మవారి సాక్షిగా ఎవరో మనం విడిపోవద్దు. అమ్మతోటి పెట్టుకున్న వాళ్ళు బాగుపడలేదు, మనం కూడా అమ్మవారిని ఇచ్చిపెట్టద్దు. ఇది వాళ్ళు ఎవరైతే కూలగొట్టారో వాళ్ళే కట్టియాలి, వాళ్ళే కట్టియాలి. మన డిమాండ్. మనం కట్టుకుంటు కాదు, ఎక్కడో అక్కడ కట్టుకుంటు కాదు, వాళ్ళే కట్టియాలి. మరి ఇప్పుడు ఏ అధికారంతో కూలగొట్టిందో ఆ కమిషనర్ సస్పెండ్ చేయాలని మనం డిమాండ్ చేస్తూ ఉద్యమం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఆఖరిగా తిన్నా కూడా గల్లీలో ఉన్న మైసమ్మ ఏం చేసింది? అది విచిత్రం. అది అంటే తలకాయలు ఉన్నాయి మరి వాళ్ళకు. అంటే అందులో వచ్చి మన హిందూ ధర్మాన్ని నాశనం చేసడానికి వాళ్ళు సాటైనా ఆ ఎమ్మెల్యే మరి తిరుగుతారా? అది కూడా అర్థమైతే లేదు. కాబట్టి మనం అందరం ఐక్య వేదికను డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి, దీన్ని ముందుకు పోవాలి. రేపటి నుంచి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇది సాధించే వరకు భారత్ మాతకి.
గోదావరిఖనిలో అనేక ఉద్యమాలు జరిగినాయి, అనేక సంఘటనలు జరిగినాయి. కానీ ఇట్లాంటి సంఘటనలు గత సంవత్సరం నుంచి ఇక్కడ కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూల్చివేతలే. కూల్చివేతల పిచ్చి పీక్స్కి వెళ్ళిందని చెప్పి నేను చెప్పిన. ఆ పీక్స్కి వెళ్ళి ఆఖరికి ఏమొచ్చిందంటే గుళ్ళ కాడికి వచ్చి రోడ్ల పంట ఉన్న గుళ్ళన్నీ తీయడం జరిగింది. నేను ఇవాళ ఈ యొక్క ఈ కూల్చివేత సందర్భంగా ఇవాళ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇక్కడ ఒక పిలుపు వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఇక్కడికి సమావేశమైనాం. దీనికి అధ్యక్షత వహిస్తారు మా సంజీవ్ గారు. అదేవిధంగా ఒక పిలుపు రాగానే ఇక్కడికి ఇంతమంది వందలాది మంది తరలి వచ్చినందుకు మీ అందరినీ కూడా ఇవాళ చేతులెత్తి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ఊళ్ళో ఏ సంఘటన జరిగినా ఎంత నష్టం జరిగినా మాట్లాడడానికి భయపడతారు. ఆ విధంగా క్రూరత్వం ఈ ప్రాంతంలో జరుగుతూ ఉన్నది. ఒకప్పుడు చైతన్యవంతమైనటువంటి ఈ ప్రాంతంలో ఏదైనా చేయాలంటే భయపడ్డటువంటి సంఘటనల ఇవాళ ప్రతి ఒక్కరి మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క గరీబు గుడిసెలు ఇల్లు కూలగొడతా ఉంటే ఎవరు ఏమంటలేరు అని చెప్పేసి ఇవాళ గరీబ్ గుళ్ళు, ఇవాళ రోడ్డు పంటున్న గుళ్ళన్నీ కూడా గరీబియే. ఇవాళ పోషమ్మ మైసమ్మ అనేది తెలంగాణలో ఒక సాంప్రదాయం, మన కుటుంబంలో ఒక భాగం. ఇవాళ అక్కడ బుగ్గా గుడి కాడ మనం చూసుకుంటే ఒక 50 ఏళ్ళకెళ్ళి అక్కడ చిన్నగానే ఉన్నది ట్రాక్ పక్క పంటి బ్రిడ్జి. అక్కడ అనేక మంది సంఘటనలు జరిగి ప్రాణాలు కోల్పోతా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరో ఒకరు పెద్దలు అక్కడ దారి మైసమ్మని పెట్టుకొని పూజించుకొని ఈ ప్రభుత్వం కాపాడతలేదు కానీ మీరైనా కాపాడాలి అని చెప్పి దేవుణ్ణి పెట్టుకొని అక్కడ పూజించుకుంటే అనేక సంఘటనలు తప్పిపోతున్నాయి. దాన్ని అదే విధంగా తెలంగాణ ప్రాంతం అంతలో కూడా ఎక్కడ పోయినా దారి పంటి దారి మైసమ్మ గుళ్ళు ఉంటాయి. దారి మైసమ్మ దాని పేరే దారి మైసమ్మ. కాబట్టి అసంటి గుళ్ళన్నీ కూల్చాలని ఏ విధంగా అనిపించింది? అరే ఆ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తెలివి లేకపోతే కనీసం అధికారులు ఐఏఎస్ చదివినరు, ఇంకా పెద్ద పెద్ద చదువులు చదివిపోయింది, మీకన్నా సోయలేదా? ఇది ప్రభుత్వం చేసే పనికి ఒక కార్యాచరణ ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. నువ్వు ఒక నోటీస్ ఇయ్యి, ఒక పత్రికా ప్రకటన ఇయ్యి, చెప్పు, అవేర్నెస్ they, మనుషులను కన్విన్స్ చేయి. నువ్వు చెప్పే ఇక్కడ అడ్డం ఉన్నది నాయన జర పక్కకు కట్టుకో అంటే ఇక్కడ వద్దు అనే ఎవ్వరు కూడా ఆ మనస్తత్వం ఉన్న వాళ్ళు లేరు. నీకేమున్నది ఏమైనా అహంకారంతో ఏదైనా జరుగుతా నేను ఏదేమైనా చేయొచ్చు, ఎవరి మీదైనా జులుం చేయొచ్చు అనేటువంటి అలుసు తీసుకొని వాళ్ళ ఆ సంఘటన జరిగింది. ఎవరైనా హర్షిస్తారా? ఇక్కడ మైనార్టీ నాయకులు కూడా మన కోసం వచ్చారు. నిన్న వాసర్ల జోసఫ్ కూడా నా వెంబడి తిరిగి అక్కడ కంప్లైంట్ ఆయన కూడా పేరు రాసి ఇచ్చారు. ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తాను. కాబట్టి ఇప్పటికైనా మక్కాన్ సింగ్ గారికి చెప్తా ఉన్నా, నువ్వే ఆర్డర్ ఇచ్చి కూల్పించినవి ఇవన్నీ, నీవు చేసిన పనే, నువ్వు తప్పిదం వల్ల ఇవాళ అధికారులు బలయ్యే పరిస్థితికి వస్తున్నారు. మేము అధికారులకు చెప్తా ఉన్నాం, మీరు ఇటువంటి మాయమాటలలో లొంగి మీ ఉద్యోగాలకు ప్రమాదాలు తెచ్చుకోవద్దని చెప్పేసి. ఇప్పటికైనా మక్కాన్ సింగ్ తెలివి తెచ్చుకొని ఈ యొక్క గోదావరిఖని సమాజానికి తప్పైందని క్షమాపణలు చెప్పి బేషరతుగా అవన్నీ కూడా కట్టియాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. రెండవది, ఎవరైతే అధికారులు దీని మీద అరే చెత్త ట్రాక్టర్లో తీసుకుపోయి పడేసి కూలగొట్టి ఎంత అధ్వానం చెప్పండి. కనీసం మన ఇంట్లో ఒక ఫోటో ఉంటే, దేవుని ఫోటో ఉంటే దాన్ని భిన్నం చేయాలంటే నానా రకాల ఇబ్బంది పడతా ఉంటాం మనం. ఎట చేయాలరా దీన్ని పడేయాలంటే మనసు ఒప్పది, ఉంచుకుంటే ఒప్పది, దాన్ని ఏం చేయాలనే సంక్లిష్టంగా గుళ్ళలో పోయి దాచిపెట్టేస్తారు.
ఇంతటి ఉన్నది మన నాయనల ఫోటోలు కూడా ఖరాబ్ అవుతుందని ఏం చేయాలని మనం ఉంటా ఉంటే, నువ్వు రోడ్డు మీద ఉన్న గుళ్ళను, గుళ్ళలో ఉన్న దేవుళ్ళను, శివలింగాన్ని ఏ విధంగా మీకు మనసు వచ్చిందా తీయాలనే దానికి మీరు ఎంత దుర్మార్గమైనటువంటి మనసు అయితే ఇట్లాంటి చర్యలు చేస్తారు. దేవుళ్ళనే కూలగొడతారంటే మా అసలు మనుషులది ఏం లెక్క? రేపు మా ప్రాణాలకు ఎక్కడ గ్యారంటీ ఏడున్నా చెప్పారు.
రాజకీయాలకు అతీతంగా ఏదైతే హిందూ దేవాలయాల మీద దాడి, మైసమ్మ గుడుల మీద దాడి జరిగిందో ఆ దాడిని ఖండించడానికి సమిష్టిగా ఇక్కడికి విచ్చేసినటువంటి గోదావరిఖని హిందూ బంధువులందరికీ, అదేవిధంగా రాజకీయ పక్షాలందరికీ, కుల సంఘాలందరికీ హిందూ ఐక్య వేదిక తరపున స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇంత చౌరస్తా వేదికగా హిందూ సమాజం మీద విసిరబడ్డ ఛాలెంజ్ ఏదైతే ఉన్నదో దాన్ని నిన్నటి రోజున చిన్న సమావేశంతో ప్రకటించగానే ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, విచ్చేసినటువంటి పలు రాజకీయ పక్షాలకు సంబంధించిన వారిని మనం ఒక్కసారి వేదిక మీదకి ఆహ్వానించుకున్నాం. ప్రతి విషయాన్ని కూలంకుషంగా మీకు తెలియజేయబడుతుంది. దయచేసి ఏంటంటే మనం క్రమశిక్షణతో కార్యక్రమం చేస్తే సమాజం మన వైపు చూస్తుంది. కాబట్టి దయచేసి.